అయినా కానీ వీడు మాట్లాడినా మీరు చాలామంది అంటారు imran Anna వీనికి ఏమన్నాడు ఏమన్నాడు అంటే, imran Anna ఇవాళ ఈ స్థాయికి ఉండడం కారణం కూడా వీడే.
ఎవరో వీరెవరో విడిపోని యాత్రికు.
ఏడవకరా, ఎందుకు ఏడుస్తున్నావు రా దానికి?
మన చెప్పు మాట్లాడు మళ్ళా.
అరే ఆగురా.
ఉంటే నిన్న మాట్లాడిందే మళ్ళీ మీరు వచ్చి
మేమున్నా, మేము లేమనట్లే చేసినావు కదా, మేము లేమనట్లే చేసినావు.
నేను లేపాలని కూడా లేపాలన్నా బడ్లం లేపాలన్నా నేను లేపలేనా బడ్లము లేపినావు కదా అందరం కూడా నా పేరు కలర్ చేసినావు కదా నువ్వు.
ఇప్పుడు రెండు ఏం చేస్తారు? ఏందన్నా ఇలా వీళ్ళు తిట్టుడైందన్నా నన్ను,
ఫోన్ చేసి వచ్చినాం,
అన్న
వీళ్ళు నన్ను తిట్టుడైందన్నా ఇవాళ మొన్న వచ్చి వీళ్ళది నన్ను తిట్టుడైందన్నా వీళ్ళు, ఈమె నన్ను తిట్టుడైంది, ఈమె నన్ను తిట్టుడైంది.
ఆడ పిలిస్తే వచ్చినాము వీడియో పెట్టడాన్ని.
చెప్పు రే, ఏం చేస్తారు అని చెప్పు.
తెలుసా నీకు తెలియదా
అరే నీకు తెలుసు, అరే నన్ను తిడుతున్నా, అరే చెప్పు రాదురా బాయ్.
చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏ లే వానికి ఏం చేద్దాం అనుకుంటారు అని చెప్పు. నాశనం చేద్దాం అనుకుంటారు అని రోడ్డు మీదకి చేద్దాం అనుకుంటారా ఏంది చెప్పు.
అన్నా ఆడుంటేనే కదా మేము కూడా ఈరోజు ఈడు ఉన్నామన్నా.
వాని వల్ల ఇల్లు నడుస్తుంది, వాని వల్ల అన్నీ అవుతాయి.
అవునన్నా తెలుసా అన్నా.
వాడు స్కూల్ చూడాలా, ఆ వీడియోలు చూడాలా, ఆ ఇల్లు చూడాలా, ఏడికెళ్ళైతే చెప్పు.
Welcome back to Pareshan boys 1.
ఇవాళ వచ్చేసి ఏంటంటే 2 రోజుల నుంచి Gangu ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది అనమాట. అండ్ నిన్న నేను లేను పాపం, వీడు అంటే లైక్ ఒక వీడియోలో వీడు చేస్తుంటే వీనికి తిట్టిరనమాట. చాలామంది ఒక 3000 కామెంట్లు చూసిన, Babbu పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇస్తలేడు, అది చేస్తలేడు అంటే అది ఆ వీడియోలో కంటెంట్ చేయడానికి మాత్రమే వీడు దాంట్లో పోయిండు, లేకపోతే వీడు అట్లా మాట్లాడడు.
4000
అయినా కానీ వీడు మాట్లాడినా మీరు చాలామంది అంటారు imran Anna వీనికి ఏమన్నాడు ఏమన్నాడు అంటే, imran Anna ఇవాళ ఈ స్థాయికి ఉండడం కారణం కూడా వీడే.
ఎవరో వీరెవరో విడిపోని యాత్రికు.
నిజంగా అంటున్నా, వీడు ఎవరికైనా ఏమన్నా అన్నా నేను ఏమన్నా, ఎందుకంటే చాలామంది వస్తుంటారు పోతుంటారు నా దగ్గర. ఒక ఫేమ్ వచ్చినాక చాలామంది ఇట్లా వస్తారు ఇట్లా వెళ్ళిపోతారు. చాలామంది నేను ఆల్మోస్ట్ మస్తు మందికి చూసినా కానీ ఎవరి గురించి నేను ఎప్పుడు ఏం మాట్లాడలే. ఎందుకంటే నేను మనం మాట్లాడితే మళ్ళీ వాళ్ళ కెరియర్ ఏడ ఖరాబ్ అవుతుంది అని ఏం మనసులో పెట్టుకుంటా అంతే. కానీ నాకు ఎంత చేసినా ఏం చేసినా వీనికి ఎందుకు చెప్పా అంటే రీజన్ ఇది. సో 2 రోజుల నుంచి Gangu కొంచెం ట్రెండింగ్లో నడుస్తుండు. ఇవాళ ఏమవుతుందంటే Gangu మీద వీడు నిన్న నాకు బదలాం చేసినావు నువ్వు అని చెప్పి పాయిజన్ తాగుతాడు అనమాట. పాయిజన్ అంటే అది టానిక్ షీషా అనమాట. సో Gangu ఎట్లా టెన్షన్ పడతాడు మీరు చూడండి, ఎందుకంటే నిన్న కొంచెం ఏదో ఎమోషనల్ అయ్యి అట్లా వేసింది అనమాట.
దగ్గుటానికి
సో ఇవాళ ఈ వీడియో చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
స్టిక్కర్ తీసి
అండ్ గైస్ నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను చెప్తున్నా అంటే నాకు కూడా తెలుసు కదా రెస్పెక్ట్ ఇస్తలేవు ఇది చేస్తలేవు అని, కానీ వీడు ఎంత ఏం చేసినా కరెక్ట్గా మాట్లాడతాడు ఓవరేమున్నా. సో ప్రెజెంట్ ఇప్పుడైతే Gangu పిలిచిన తర్వాత ఈయన నేను ఉండారా భయ్, నేను ఉంటే వాడు చేయలేడు.
అర్థమైందా? నువ్వు చెప్పన్నా ఏందన్నా ఏందన్నా అంటాడు. నేను దాచుకుంటా, మీరు అందరు వీళ్ళందరూ ఆపుతారు Gangu Gangu అని. రాగానే నీ వల్లనే నేను చచ్చిపోతున్నా, నాకు బదలాం చేసినావు అది ఇది అని చెప్పి.
జనాల ముందు నా పేరు ఖరాబ్ చేసినావు, నా ఇజ్జత్ తీసేసినావు.
చిన్న నేను ఎంతో కష్టపడి వచ్చినా, బట్టలు ఇప్పి తిరిగినా, ఏమేం చేసినా, నువ్వు ఇవాళ నాకు బట్టలు నువ్వు ఇప్పలే, నేను ఇప్పినా.
జనాలు రోడ్డు పైన సిగ్గుపడకుండా అన్ని చేసిన, అమ్మాయి వేషం వేసుకున్నా.
అమ్మాయి వేషం వేసుకున్నా.
సో గైజ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నేను ఎట్లనో ఛానల్కి వీడంతే సమానం అనమాట. సో
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే.
నేను దాచుకుంటా, ఏం చేయి వీళ్ళు ఆపుతారు, వాడు వచ్చే టైంకి వీళ్ళు ఆపుతారు, ఏంద్రా అది ఇది అని.
ఫుల్ ఎడు వస్తా.
ఈ 2-3 కొడుతుంది స్పందన, ఇంకా ఈమె వాడికి అదే టైంకి వస్తాడు. రాగానే చెయ్యి ఇమ్రాన్ అన్నకు ఫోన్ చేయి, గట్టి గట్టిగా వర్రురా, సరేనా నేను చూసుకుంటా.
తాగేసి
నీకు ఫోన్ చేయాలద్దా?
కెమెరాలో ఫోన్ లే చేయరు, నేను మధ్యలో వస్తాను, నేను దాచుకుంటా.
సరే సరే, Gangu కాల్ చేస్తున్నా.
The number you have.
Speaking to someone else.
ఇక్కడ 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 ఇదైతే
మళ్ళీ ఏ పిల్లతో సోది పెడుతుండు. సరే స్పీకర్ పెట్టమ్మ తల్లి, ఎడ్డిది ఉంది ఇంకా.
ఇగో చూడు
నీ ఫోన్ చేస్తే రేపేస్తాడు.
ఇప్పుడు లేపు.
ఎందుకు దమ్దం చేస్తున్నావు నువ్వు?
ఏ దమ్దమ్ కాదు, నిన్న బబ్బుగాని ఎందుకు అట్లా సతాయించినావు? వాడు ఇప్పుడు చచ్చిపోతా అంటుండు.
ఎవరు సతాయించిండు?
నువ్వు ఏమో అన్నావంట కదా వాడిని.
నేను ఎందుకంటా మా తల్లి
స్కూల్ కాడికి రాజరా. హలో,
వస్తుంది, పని ఉంది, ఫోన్.
అరే పని కాదయ్యా, పాయిజన్ తాగుతుండ ఫస్ట్ రా నువ్వు.
Gangu Gangu Gangu, నిన్న నువ్వు వెళ్ళిపోయినావు వీడియోలో నుంచి, వాడు మొత్తం గలీజ్ అయిపోయిండు అని చెప్పేసి, వాడు మొత్తం బ్యాడ్ అయిపోయిండు అని మొత్తం పాయిజన్ గీజన్ తాగేస్తున్నా అంటుండు, ఏడుస్తుండు.
అది కాదు, రోడ్ మీద వాడే ఏడుస్తున్నాడు.
నేను రాని ఇమ్రాన్ వచ్చినాక నేను అడిగేసి వస్తాను నేను వీడియోకి.
ఒకసారి స్కూల్ కాడికి రా. అరే కాదు, వాడు కింద వాడు ఏడుస్తుండు Gangu, జల్దీ రా.
అరే నేను ఇగో ఇమ్రాన్తో మాట్లాడినాక వస్తాను మిమ్మల్ని.
ఏ బదలం చేసినావు వెళ్ళిపోయినావు, ఇప్పుడు రమ్మంటే అసలు ఏమన్నా పాయిజన్ తాగుతున్నాడా?
అరే డబ్బులు రా అన్న.
Gangu ఇదంతా కెమెరాలో కరెక్ట్ అయిపోయింది.
సరేనా, కట్ చేస్తున్నా.
ఇట్లా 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 గుద్దలు
హలో,
ఏడున్నారు?
ఏ
స్కూల్ కాడున్నాం దా, జల్దీ రా. వీడియో పెట్టుకుండు వాడు.
ఇంటలేడు విన్నాడా?
ఇన్నాడు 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 ఇన్నాడు.
తాగేసాలు నువ్వు, ఇది ఏం కాదు, దగ్గుమంది ఏం కాదు,
పాయిజన్ తాగకురా Babbu, తాగకురా.
అయ్యో తాగకు Babbu.
తాగలే ఇంకా, తాగలే, అయ్యో తాగలే ఇంకా.
A few minutes later.
తిడదామని తిట్టలేదు నేను, ఆడ ఒక కంటెంట్ నడుస్తుందని చెప్పి అట్లా అంటే నేను నిజంగా అట్లా మాట్లాడతారు అని అనుకున్నా.
అయితే పాయిజన్ ఎందుకు రా దీనికి? నిన్ను నమ్మి చాలా మంది ఉన్నారు రా.
నేనైతే నేను బడ్లం లేపారు నన్ను జనాల ముంగట, నేను బ్యాడ్ అయిపోయినా, నా క్యారెక్టర్ నిజంగా బ్యాడ్ అయిపోయింది.
అరే గోవన్నీ కాదు Babbu, తాగితే ఏమొస్తుంది చెప్పు నీకు? ఆయన కోసం నువ్వెందుకు తాగుతావు ఇక్కడ?
ఆయన గురించి కాదు, నా జనాల ముంగట బ్యాడ్ చేసారు, ఏం అవసరం లేదు.
పడేరాడా? అయితే పాయిజన్ తాగుతారా?
అంత మంచి పేరుండే నాకు, నా పేరు మొత్తం చెడగొట్టిండు.
తింటావా?
అరే నీ పేరు
మరి నువ్వే చేసినావు కదా,
స్కూల్ నేర్చుకో ఫస్ట్, తర్వాత మాట్లాడు. కూర్చో జరుగు. నీదేంది ఫోన్ ఎందుకు చేసినావు
ఏంది?
అరే ఆయన పాయిజన్ తాగుతుండు,
నువ్వు? నాకు ఫోన్ ఎందుకు చేసినావు అంటే నాకు సంబంధం లేదు.
ఫోన్ ఎందుకు చేసినావు? నన్ను బదనాం లేపాలి అందరు.
ఎవరైనా ఒక్కడు మాట్లాడు రా, ఇంతమంది మాట్లాడు. ఫోన్ ఎందుకు చేసినావు?
ఆడు చచ్చిపోతా అంటుండు, ఏమో బదలాం చేసినావంట కదా.
చచ్చిపోతే నాకెందుకు చేసినావు?
నువ్వు మొత్తం తెలుసుకొని మాట్లాడు. ఎందుకు చేసినావు నాకు ఫోను? నాకు వేరే పని మీద పోతున్నా, నేను హాస్పిటల్ పోతున్నా, నాకు ఫోన్ చేసి ఎందుకు పిలిచినావు బయటికి?
అరే వాడు చేయమన్నాడు. అరే వాడు చేయమన్నాడు,
తాగకరా నువ్వు. అరే పిచ్చాలి,
అడుగు మళ్ళీ ఏమైంది అడుగు.
అరే ఆగురా ఆగురా, ఒక్క నిమిషం ఆగురా భయ్.
ఏమైంది చెప్పు, ఏం చెప్పు మరి ఏమైందో.
నాకేంది
అది గుంజుకో, పాయిజన్ బాటిల్ గుంజుకో.
ఎందుకు చచ్చిపోతావు అంట చెప్పురా.
బద్నాం లేపిండు అందరి ముంగట. నేనేమో వీడియో నడుస్తుంది, నేను ఆడ వీడియో నడుస్తుందని చెప్పి అట్లా యాక్టింగ్
ఏం బదలాం లేపినా అవన్నీ మాట్లాడి నా దగ్గరకు వచ్చి మాట్లాడు కాదు.
కమెంట్లలో వాళ్ళు ఎట్లా తిడుతుండ్రు చూసినావా?
చేసిన నేను.
నేనేం చేయాలా? వాడు చేసుకున్నది నేను చేసిందా? మీరు అంతా కలిసి చేస్తుర్రు. ఆ పోరోనికి ఆ పాయిజన్ అంటారు, ఇది అంటారు. తెలివిలు ఉండాలా మీకు? సిగ్గుచరాలు ఉండాలా?
అదే
పోతున్నా అంటే ఆపురు మళ్ళా, నన్ను పిలిచి ఆపాలి ఇడా?
నీ వల్లనే అయింది కదా.
మళ్ళీ ఆపురు మళ్ళా. ఏం చేస్తున్నారు మీరు ఉండి మళ్ళీ ఇడా?
ఏడవకరా, ఎందుకు ఏడుస్తున్నావు రా దానికి?
మళ్ళీ చెప్పు, మాట్లాడు మళ్ళా.
మాట్లాడు మరి.
అరే ఆగురా.
జనాలకు తెలుసు కదా, పోనీ
అరే
అట్లనే ఉంది.
వదిలేసాయి.
జనాలు నేను చెప్పింది అమ్ముతురు.
ఏ ఓన్లీ బదం లేద్దాం అనుకుంటున్నారా?
అరే
ఎందుకు చెప్తున్నావు వాళ్ళకి?
నువ్వు నన్ను లేపుడైతే లేపినావు కదా అన్న, వద్దేం అవసరం లేదు, లేపినావు కదా, నాకు
ఏందిరా బాయ్ చెప్పు మళ్ళా. ఓ మళ్ళా
అరే మళ్ళీ Babbu అట్లనే
బతకాలని లేదు, నా అందరూ కూడా
అరే
తాగుతావేంట్రా?
అరే నేనేడా
తిప్పించారు కదా.
నువ్వు కూడా
తిప్పించినా?
నువ్వు కూడా ఇంకెక్కువ అన్నావు.
అట్లనే చేసినావు
నీకు తెలియదా?
నేనేం? అరే నేను ఆపినారా నేనే?
నీకు తెలియదా? ఏం అవసరం లేదు జరు.
మీరు పట్టుకొచ్చి ఇలా చంపుతురా అని.
అరే
అరే అరే తాగకపోయా పిచ్చోడా.
కూర్చురా,
అరే ఏమైందిరా?
అరే నువ్వు
అరే నువ్వు యాక్టింగ్
బదలాం లేపిరు కదా నన్ను,
లేదు, నువ్వు ఏ నువ్వు అమెరికా
నీ వల్లనే కదా అయింది.
పో అంటావేంది?
నువ్వు ఇట్రా ఫస్ట్, రా ఇట్రా ఇంటికో రే, నడరా ఇంటికో, నడు
నేనేం చేశాను?
మేమేం చేసామన్నా ఆమె చేసిన దానికి.
నడరా ఫస్ట్ ఇంటికో, అడుగురా పో వెళ్ళిపో.
అరే ఉంచురా,
ఏందిరా నీదేంది?
తిప్పించారు కదా.
అరే మేమెందుకు తిప్పించినాం రా? నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు మాకు చెప్పినావా?
ఆయన అనేదానికన్నా నువ్వు ఇంకా మధ్యలో ఎక్కువ అన్నావు.
అరే నేను నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు మాకేం తెలుసురా?
నీకు తెలియదు యాక్టింగ్ చేస్తున్నా అని చెప్పి.
అరే తెలుసు ఒక మాట నేను చెప్పనారా మనోన్ కన్నా?
నా బాధలనే నిన్నుంటే నిన్న మాట్లాడిందే మళ్ళీ మీరు వచ్చి
మేమున్నా, మేము లేమనట్లే చేసినావు కదా,
నేను లేపాలని కూడా
మళ్ళీ
మేము లేమనట్లే చేసినావు.
లేపాలన్నా బడ్లం లేపాలన్నా నేను లేపాలన్నా బడ్లాము లేపినావు కదా అందరము కూడా, నా పేరు కలర్ చేసినావు కదా నువ్వు.
ఇప్పుడు రెండు ఏం చేస్తారు?
మాటలు అనే ముందు ఆలోచించాడుండే వీడియోలో నిన్న.
ఏ మాటలన్నా నువ్వు ఆగురా బాబు, ఏ మాటలన్నా నీకు తెలుసుగా చెప్పు.
ఏ మాటలన్నా నీకు తెలియదా? నోటికి వచ్చినట్టు మాట్లాడేసినావు.
ఓ పెద్దమ్మ నీకు తెలుసుగా చెప్పమ్మా తల్లి, ఏమన్నాను
అరే వాడు లేకుంటే ఎందుకు ఏడుస్తాడు?
అరే అరే
నా అవన్నీ ఆగురు ఆగురు, అందరు ఆగురు, అందరు ఆగురు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకో. ఏమన్నా చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు, నువ్వేమన్నావు రాగం చెప్పు, చెప్పు.
నీకు తెలియదా? నువ్వేమన్నావు? నువ్వు అన్నావు కదా.
ఏమన్నా నాకు తెలియదు, లేకపోతే నిన్ను కొడుతు చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళా.
ఏ ఎందుకు కొడతావు? నువ్వు చేసింది తప్పే. వాడు చెప్తుండు కదా, నువ్వేమన్నావా?
నేనేమన్నా నీకు తెలియదు, ఎందుకు కొడుతున్నావు?
ఇంకేది వీడియోలో
నేను ఇంకా ఆడ
అరే
కూడా ఉంది కదా.
చెప్పలేను కూడా చెప్పలేను నేను.
ఆగురా, నువ్వు ఆగు, నువ్వు 5 నిమిషాలు ఆగు. నువ్వు చెప్పలేవు వాళ్ళకి, నువ్వు ఎందుకు కొడుతున్నావు అంతగానం?
ఏమని
అరే ఆయన వల్ల నువ్వు గలీజ్ అయినావు నువ్వు చెప్తున్నావు కదరా.
అది కాదు.
అగో ఏమైనా వానికి అడుగు, నన్ను అడుగుతావు?
ఆగురా, అయిన వాళ్ళ గలీజ్ ఏమైనా చెప్పు. గమ్మున ఓ పుల్లలు పెట్ట నీకు ఉండ గిడ ఇడికేను.
అరే పుల్లలంటావేంది Gangu?
నీకేం కావాలా? అంతోటి ఇంత తిరిగితే ఇమ్రాన్ నగర్ మంచిగా అవుతావు, ఇమ్రాన్ మంచిగా చూసుకుంటే అంతే ఉంటుంది నీకు.
అరే అరే
నీ ఆగు, నువ్వు జరుగు బాగా, నీకేం తెలియదు మాట్లాడక, వెళ్ళిపో గమ్మున. నీదేంది?
నువ్వు ఆమెతో నిన్నట్టు నాతో నొర్రకు చెప్తున్నా.
సరే అక్క, తెలుసా అక్క?
ఆమెతో మాట్లాడుకో.
అక్క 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 నువ్వు ఏలెత్తకు, ఏలెత్తకు అక్క, నా దగ్గర ఏలెత్త.
నేనేమన్నా నేను నిన్ను పిలిచినా, నీకు ఫోన్ చేసినా చేయలే కదా, ఆయనతో మాట్లాడు మరి.
మళ్ళీ ఇలా ఉండకు, నాడు ఉండకు, నాడు నడు అన్న.
ఎందుకున్నది ఉంటా, బరాబర్ ఉంటా, నేను బరాబర్ ఉంటా.
నేను మర్యాద ఇచ్చినప్పుడు మంచిగా చూసుకో.
నువ్వు చెప్తే నేను ఎందుకు పోవాలా? నేను కూడా ఇచ్చినప్పుడు పెట్టుకో.
సరే జరు,
నేను పోను,
లేపిన అంతా
సరే జరు.
మాట్లాడుకో, నేను పోను.
కదన్నా మాట్లాడుకురు తిప్పించిర్రు కదా నన్ను.
అరే నువ్వు ఆగరా పోయి.
నా క్యారెక్టర్ గలీజ్ వేయించినావు కదా
ఈయన ఎందుకు తెచ్చినావు రా మధ్యలో? ఈయన ఎందుకు ఏందన్నా ఇలా వీళ్ళ తిట్టుడు
ఫోన్ చేసి వచ్చినాం,
అరే నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు.
ఏందన్నా నన్ను?
అన్న.
వీళ్ళు నన్ను తిట్టుడేందన్నా? ఇయ్యాల మొన్న వచ్చి వీళ్ళది నన్ను తిట్టుడైందన్నా వీళ్ళు?
ఆడు పిలిస్తే వచ్చినాము వీడియో పెట్టడాన్ని.
ఈమె నన్ను తిట్టుడైంది, ఈమె నన్ను తిట్టుడైంది, వీళ్ళతో నన్ను తిట్టించుడైంది రా బాయ్ నువ్వా?
నేనేది తినిపించిన, నేను చెప్పిస్తున్నా వాళ్ళకి బాధ అనిపించి చెప్తున్నా.
నీకు నాకుంటే ఇమ్రాన్ అని మధ్యలో పెట్టి మాట్లాడిపి. నీకు నాకుంటే ఇమ్రాన్ మధ్య ఎందుకు కొడుతుందిరా నా మీద అంతగానము?
నేను తిప్పి ఆమె ఆమెతో మాట్లాడుకో, నేను నా బాధ చెప్పుకుంటున్నా.
ఆడపిల్ల అని చెప్పి ఆగో ఉర్రాకో, నేను మాట్లాడేటప్పుడు ఉర్రాకు రా బాయ్.
నువ్వు జనాల ముంగట గలీజ్ చేసినావు నన్ను.
నిన్న మొన్న వచ్చినా కూడా గమ్మున ఉంటున్నా.
నువ్వు అన్నయ్య కనిపిస్తలే, నువ్వు అన్నయ్య కనిపిస్తలే, నువ్వేమన్నావు?
ఏమనలే నేనంటే పబ్లికే తిడుతుంది బాయ్ నన్ను.
అవును, అది తిట్టిపిస్తున్నావు కదా,
ఆడోళ్ళని ఏమన్నా అంటే అలా తిడతారు.
పోనీ ఇక్కడ.
అట్లనే
అరే
సరేనా
అట్లనే తిట్టిపిస్తుండు కదా.
బాధ గురించి మాట్లాడదాం, మీరు ఎందుకు కొట్లాడుతారు ఇప్పుడు?
చెప్పు, నీదేందిరా ఏమైంది? బాధ అనిపించిందా? ఇమ్రాన్ అని వీళ్ళు మాట్లాడతా అన్నను వీళ్ళు రా, నేను గలీజ్ చేసినాను
బాధ అనిపించుడు కాదు కదా. ఫోన్ చేస్తా, నేనే చేస్తా, నువ్వే చెయ్యి, ఫోన్ చేయి, పిలువు.
కాలి పిల్లి పిలిచి ఆడ మా అమ్మకు బాగాలేదు హాస్పిటల్
అరే నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు అని మాకేం తెలుసురా.
యాక్టింగ్ అంత తెలియదా అన్న?
పోతుంటే మధ్యలో పిలిచింది. మేము కావాల్సుకొని ఫోన్ చేసి పిలిచినాం.
అరే వాడు విలువమన్నాడు Gangu, వాడు సస్తున్నా విలువ అంటే పిలిచినా నేను.
కెమెరా పెట్టినాక అంత పిచ్చో అన్న,
సచ్చేటోని ఆపాలా పిలిచే బదులు.
5 సంవత్సరాల నుంచి ఉన్నా అంత తెలియదా?
మేము ఆపినాం Gangu కావాలి ఇప్పుడు రమ్మంటే నేను పిలిచిన నీకు.
నేను ఒకడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాడు,
మళ్ళా మా అబ్బాయి నడుతాను అన్న. నేను మంచి మాట్లాడదామా?
వాళ్ళు ఆయనతో కొట్టిద్దామని చూస్తున్నావా?
ఇగో
చెప్పురా, ఏమని ఉంటే నేను దెబ్బలు తిని పోతారా భయ్యా, అంత ఉరుతుంది, నేను ఏం చేయాలరా
నువ్వు
ఇగో
చెప్పు మళ్ళా.
ఒర్రుతలే,
నువ్వేం తక్కువ కాదు, నేనేం తక్కువ కాదు. నువ్వు అనుడు కేసింది, ఇంకా మధ్యలో అది ఇంకా చేపిండు.
మళ్ళా నీ బాధ ఏంది? నువ్వు అదేమో తాగుతున్నావు ఏంది? ఇంకా సావలేవేమరా, మొత్తం తాగినావు కదరా.
తాగుడు కాదు, ఇగో వింటావా?
కాలే పడిపోయిందని
తావాలనే కొట్టిర్రా నిన్ను.
ఉంచేసిన విను.
కొట్టేసినాం కదా.
అదే సంపదమ్మనే కదా, సంపదమ్మనే కదా.
అదే ఇలా పెట్టుకొని వరుతున్నావు కదరా, తెలియాలగా నాకు కూడా ఎందుకు కొడుతున్నావు?
అరే నేను నా బాధ చెప్పుకుంటున్నా
అరే
ఏం భయ్
నేను.
నువ్వు అలా యాక్టింగ్ అని ఒక్కసారన్నా అసలు మాకు అర్థమైందా? అరే నేను బాధ చెప్తూ
అరే నేనేమనుకున్నా, ప్రాంక్ చేస్తున్నావేమో అనుకున్నా నేను.
నేను ఎందుకు చేస్తారా భయ్? నా పరిచయాలు నా
అరే ఎన్నిసార్లు
లాస్ట్
బాధలు నాకు ఉన్నాయి.
చేయలే ప్రాంక్ అట్లా, ఎన్నిసార్లు చేయలే?
నేను ఇప్పుడు చేయలేరా భయ్, నేను లైవ్ నేను నిజంగా కూర్చున్నా.
ఒక 10 సార్లు అబద్ధాలు ఆడు ఒకసారి నిజం చెప్తే అయిపోతుందా?
సరే నువ్వు నిన్న కాల్చుకొని చేయలే కదా, నేనేమన్నా అన్నానా?
అర్థమవుతుందా ఏమని?
వెళ్ళిపోయినా అవునా?
అరే అరే మనకు తెలుసు అది, ఇంత నువ్వేమనలే, మనకు తెలుసు.
అయ్యో నేను నిన్నటికని ఫోన్ చేసింది, నిన్నటికని ఫోన్ చేసిన.
జనాలకు తెలుసా? జనాలకు తెలుసా?
నువ్వు అలాగే చెప్పుకోరా భయ్, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
జనాలకు తెలుసా?
అలాగే చెప్పుకో.
వాళ్ళకి చెప్పుకో అంటే ఇప్పుడు నువ్వు వీడియో పెట్టేసినావు, వాళ్ళేమో నన్ను తిడుతురు.
మళ్ళా నువ్వు ఎంత ఇగో ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, ఇప్పుడు అట్లనే రిక్వెస్ట్ చేయి. ఎవరితో ఎవ్వడు మళ్ళీ రాడు. రిక్వెస్ట్ చేసుకొని అడుక్కో, బతిమలాడు అడుక్కో, వస్తారు.
నేను నీతో మాట్లాడుతున్నా నేను. ఏమని?
రుబాబు ముఖాలు పెట్టి ముఖం చూసుడు ఇక్కడ నడవది. మాట్లాడాలి ఏదున్నా ఎవరితే కాదు, పద్ధతితోటే మాట్లాడతా.
అవునా? అవును, అవు పద్ధతి మంచి మాట్లాడుతున్నావు.
పిలిచి మాట్లాడుకోరు. నేను ఆడ హాస్పిటల్ తీసుకుని వల్ల నాకు లేట్ అవుతుంది, కాల్పిలో పిలిచి టైం వేస్ట్ చేయకూడదు నాకు.
ఓరు
మీరు ఈమె వేసింది ఆ పెద్ద అక్క, చిన్న అక్కనే ముడుతుంది మీద. ఏం చేయాలరా భయ్, నా పరిచయాలు నాకు ఉన్నాయి, నీకేం చెప్పాలి ఇంకా?
నీ పరిచయం అంటే మాకు పరిచయాలు ఉండవా అన్న?
ఉన్నాయి కదరా చెప్పు మళ్ళా ఏమైందో. సస్సా అంటే ఓనికి బదలాం చేద్దామనరా మళ్ళా.
నువ్వు నన్ను బదలం చేయలే.
అరే నేను
నేను వీడియో అనుకున్నా
మళ్ళీ చెప్పుకోరా భయ్, పోయేనా ఇమ్రాన్ చెప్పుకో అన్న, ఇది వీడియోకి అనుకుని నేను అనుకున్నానా, సారీ అన్న తప్పు అయిపోయింది అని మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకో. నన్ను పిలిచి నేను చస్తా అంటే వని బదలం లేద్దామని రా భయ్.
నేను ఆడికొచ్చి కాలు పీలు తన్నులు ఎవరు?
నిన్ను ఎవడు పిలిచిండు ఆడికి? నిన్ను ఎవడు పిలిచిండు?
మా నాన్న పిలిచిండు నన్ను.
నన్ను ఎందుకు అడుగుతున్నావు? ఆయన నువ్వే అడుక్కో. చాలా
మా నాన్న నీ మీ దగ్గర ఉండే కదా, నీకు చెప్పిండాడు, ఫోన్ చేసిండాడు.
నిన్ను ఎవరు పిలిచిర్రు?
ఎవరు?
నిన్ను ఎవరు పిలిచిర్రు?
నేను వచ్చిన ఎవరి దగ్గరికి?
నువ్వు ఎందుకు వచ్చినావు? నేను పిలిచినా నిన్ను?
ఎవరు?
నిన్ను పిలిచినా?
పిలిచిందంటే అప్పుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుండే నేను.
వెళ్ళిపోయేది నీ ఓనిరా నువ్వు నన్ను అడగనికి?
కెమెరా ఎందుకు తెచ్చుకున్నావు మరి?
నన్ను అడుక్కున్నా నువ్వు ఓని.
ఎవరు? అన్న అడుగు, ఫోన్ చేయి.
నువ్వు చేసుకొని అడుక్కో, చెయ్యాలి. ఓకే
ఎందుకు అంటే అడగలేని అర్థమవుతుంది.
అడగలేవా పోనీ.
సరే అన్న, ఎంతైనా బదలాలు లేపు తిప్పించినావు కదా.
నేను ఎవరిది ఇటుపోయలే, నువ్వు చేసుకున్న దాపానికి నేనేం చేయాలరా నాయనా?
అదే అర్థమైపోతుంది.
నన్ను అంటే ఓకే.
సరే అన్న వద్దు, అవసరం లేదు.
ఏమన్నా నాకేం రా భయ్.
ఆడు
ఏమవుతామన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఏముందా వీళ్ళ దగ్గర చెప్పు. ఏదో నేను ఆ ఇమ్రాన్ అన్నాకో నేను వచ్చి వీడియోలు చేసుకుంటే వీళ్ళు ఏంది నువ్వెంత నేనెంత అన్నాడు మాట్లాడుతున్నారు.
నువ్వు మాట్లాడింది ఎవరిది అనిపిస్తలేదా? Gangu?
కనిపించింది అందరికి సరే అక్క అనే మాట్లాడుతున్నా పోయి నేను, అక్క అనే మాట్లాడుతున్నా, చాలా అక్క అనే మాట్లాడుతున్నా.
ఎవరైనా ఏమైనా అన్నారా? నువ్వే వచ్చి మా మీదకి ఎగబడ్డావు. మేము కూడా అన్నానే మాట్లాడుతున్నాము. చాలా పో, అన్నానే మాట్లాడుతున్నాం.
Harika ఇక్కడ గొడవ ఏంది?
ఇప్పుడు మన మాతో ఎందుకు కొట్లాడుతున్నావు?
మీరు ఏం
వాడిని మాట్లాడు కదా.
ఆయనతో మాట్లాడుకో.
మళ్ళీ మీరెందుకు వెళ్ళిపోరి? వీడియో పెట్టుకొని చచ్చిపోతా అన్నప్పుడు మీరు ఇమ్రాన్ నాకు ఫోన్ చేసి విలువాల్సింది ఆయన, నన్ను కాదు.
నేను వాడు అన్న కేకంటుండు,
చెయ్యకంటే మళ్ళీ ఆయన చచ్చిపోతే మీ మీరు వస్తుంది చేసుకోరు. మళ్ళీ నాకేం చెప్తారు?
మా మీద ఎందుకు వస్తుంది? నిన్నే నీ వల్ల చచ్చిపోతా అంటుండు వాడు. మరి ఏం చేస్తాం?
అరే నా వాళ్ళు ఎందుకు చచ్చిపోతాడు? మేము మాట్లాడుకుంటాం తర్వాత.
నీకు ఇంత కూడా ఏమనిపిస్తలేదా?
అరే అనిపిస్తలే అంటే నువ్వు చచ్చిపోతే చచ్చిపోతే నేనేం చేయాలరా బాయ్?
నీకెందుకు ఉంటుంది ఆయన?
నేను నువ్వు నాకు ఇజ్జత్ ఇచ్చినావురా, ఇజ్జత్ అయ్యాను నీకు, నువ్వు చచ్చిపోతే నువ్వు బతికితే నాకేంది? ఏందిరా బాయ్? ఇగో అరే ఏమన్నా ఉంటే ఇమ్రాన్ అని పిలిచి మాట్లాడుకుంటారా బాయ్, నువ్వు ఇంటికి పోయి వెనుకో, ఇది చచ్చిపోతా గిచ్చిపోతా అంటే నన్ను బెదిరియకరా బాయ్.
నాకు ఇమ్రాన్ అన్న చెప్పి నువ్వు వీడియో తీసినావా? నా బడ్లం లేపినా? నన్ను ఇమ్రాన్ అన్నకి చెప్పినా బడ్లం లేపుతున్నా అని చెప్పి మళ్ళీ ఇమ్రాన్ అన్నకి చెప్పి చెప్పుకుంటా అంటున్నావు.
మళ్ళీ నువ్వు చచ్చిపోతా నాకెందుకు బదలం లేపుతున్నావు? సావు సావు.
సరే నువ్వు పోతే ఏం చేయాలో చేస్తా.
అట్లా ఈజీగా అంటున్నావు Gangu?
అరే సావు
Gangu ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఆ వీడియో వల్లనే ఇంకేమన్నా అయితే మన ఇద్దరినే అంటుర్రు, అందరు మన ఇద్దరినే అంటుర్రు.
ఎందుకంటారా నా చెప్పు? మనం ఏమన్నా చేసినామా?
నేను అదే అంటున్నా కదా,
వచ్చిండు ఆడు పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ పోయిండు, మనం ఏం చేస్తాం? నేను బాధలో నేనున్నా, వాడు ఆడు పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, మనకేం తెలుసు చెప్పు. నా బాధలో నేను వెళ్ళిపోయినా, ఆడు చెప్పుకోకపోతే ఏం చేయాలి?
వాడు అది అదన్నా చెప్పాలి కదా, వాడు మనకు అదన్నా చెప్పాలి కదా.
నెక్స్ట్ వీడియోలో ఇమ్రాన్ నిల్చోబెట్టుకొని మాట్లాడుకుంటే అయిపోతుంది. నన్ను పిలిచి నేను చచ్చిపోతా అంటే ఇప్పుడు నేను బదలంలో వాళ్ళ అన్న?
ఏమైందిరా, ఎందుకు కొరుకుతున్నావు?
అరే ఆడు చచ్చిపోతా చచ్చిపోతా అన్న, వీళ్ళిద్దరు ఫోన్ చేసిరానా?
ఏమైంది, ఎందుకురా?
నేను తిప్పించిరా నా బడ్లం లేపిరు నన్ను వీడియోలో వీళ్ళిద్దరు.
ఎందుకు ఇవ్వాలరా బద్నాం? ఎందుకు నీకు లవ్ ఓవర్ చేయమన్నారు, ఎందుకు
అరే నీ
అరే నా
చచ్చిపోతా?
నేను ఒక్క రోజు లేకపోతే వానికి రోడ్డు మీద తెస్తారా వానికి?
అన్నా మేము ఏం చేయలేదన్నా, మేము
ఏం చేయలేదు వానికి చెప్తులేదు, వాడు బరబ్బర ఆపుతాడు. నేను చెప్తున్నా కదా, వానికి ఒక్కోడు ఒక మాట చెప్పే అవసరం కూడా లేదు, అర్థమైందా?
అన్న ఆపి అట్లా కాదన్నా. అన్నా మేము చెప్పలేదన్నా, ఏం ఆపినామన్నా.
వాడు ఉంటేనే ఇవాళ అందరు ఉన్నారు, అర్థమైందా?
అన్నా మేము
ఎవరు చేయమన్నారు లవ్ నీకు? ఎవరు బాధ, ఎక్కడ బాధ, ఎక్కడ తెచ్చి చెప్తున్నావు?
నేను ఎవరు మీకు చెప్పలే అన్న, నాతో నేను బతుకు.
మళ్ళీ వాడిని రోడ్డు మీదకి ఎందుకు తెస్తున్నారు మీరు?
వాడుకొచ్చిండు, నేను పిలవలే.
అరే అన్న నేను వీడియో అనుకున్నా అన్న, నేను
ఎవరు?
అన్నా నీకు
అది ఏదైనా ఉండని సరేరా, సరే.
రియల్ అని నాకేం తెలుసా అన్న? నేను రియల్ అంటే నేను రాగానే రాకపో నీ దగ్గరికి.
ఇప్పుడు
నేను
అన్నా నీకు చెప్పిండంట కదా, నా కెమెరా తీసుకొని మాట్లాడుతున్నా
మాడ మనీ చెప్పే పంపించిండు, ఏమని వీడియో తీసుకున్నాను, వాడు పోయి అట్లా చేసిండు.
వీడియో తీస్తుండు అని చెప్పిండు నాకు మన
మీరు ఇంకా ఎమోషనల్ పోయి నీకు తెలియదా?
అన్న.
అన్న. కెమెరా దగ్గర పోయి
నీకు
ఏం తెలుసు?
ఆఫ్ చేసిన అన్నాడు అన్న, ఆఫ్ చేసిన
తెలుసానా?
తెలిసి మళ్ళా నువ్వు మళ్ళీ అది చేయడం ఎందుకు, అని తిప్పియడం ఎందుకు?
అన్న, కెమెరా దగ్గర పోయి ఆఫ్ చేసిన అన్నాడు అన్న. ఇడు ఆఫ్ చేసిన అనలే, నువ్వు అనలే
ఆడు ఎంత కష్టపడ్డాడు ఆడు,
చేసిన ఆఫ్ కూడా చేసిన.
అన్న. తెలుసా మాకు అన్న, అది రియల్
ఇప్పుడు అది చేస్తుండు.
అని చెప్పాలా?
మళ్ళీ ఏంది ఏం బాధలు?
నేనేదో బాధలు చెప్పుకుంటున్నాడు, వచ్చి మధ్యలో వచ్చిందన్న.
అరే అన్నయ్యలకు తెలుసానా?
నేను నీకు మాట్లాడి నీ వీడియో నీతో అన్న, నీ అంత అన్న నీ దగ్గర మాట్లాడేంత పెద్దోని కాలే అన్న నేను ఇంకా.
మీరు ఒర్రి మాట్లాడారా నాతో? ఎన్నిసార్లు మాట్లాడలే? ఏం పెద్దోని కాదు, అందరు ఎంత ఉన్నారో అంతనే ఉండాలా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అయిపోతుంది.
నీకు తెలియదా అన్న నిజంగా?
మీ నువ్వేంది వాడిని సంజాయించే అంత వచ్చిందా అవా మీకు?
అన్న. నేను సంజాయించాడు ఆపుతున్నాను నేను
లే వానికి ఏం చేద్దాం అనుకుంటారు అని చెప్పు, నాశనం చేద్దాం అనుకుంటారు, అని రోడ్డు మీదకి చేద్దాం అనుకుంటారా, ఏంది చెప్పు?
అన్న. ఆడుంటేనే కదా అన్న మేము కూడా ఈరోజు ఈడు
అన్న
వాని వల్ల ఇల్లు నడుస్తుంది, వాని వల్ల అన్నీ అవుతాయి.
ఉన్నామన్న. అవునా తెలుసానా?
వాడు స్కూల్ చూడాలా, ఆ వీడియోలు చూడాలా, ఆ ఇల్లు చూడాలా, ఏడికెళ్ళైతే చెప్పు చెప్పు రే, ఏం చేస్తారు వాని చెప్పు.
తెలుసానా నీకు తెలియదా?
అరే నీకు తెలుసు, అరే నన్ను తిడుతున్నా, అరే చెప్పురా
చిన్నప్పుడు ఉన్న ఏ మంద ఇష్టం వచ్చినట్టు అందరు కొడతారు వాడిని.
అన్న.
ఎందుకు కొడతారు? ఆడేం చిన్న ఆట బొమ్మ అనుకుంటారా ఏంది?
అన్న కాదన్న, అన్న నేను అన్న ప్రామిస్ గా అన్న తింటామన్నా
వాడు కొడితే మీరు దెబ్బలు తినాలా, వాడు కొడితే తినాలా? నేను చెప్తున్నా కదా,
అరే అరే ఇంత నన్ను ఇంత అంటుంటారు, నేమన్నా తప్పు చేసినా అరే నాకు అరే అన్న నాకు తెలియదు అన్న, నిజంగా తెలియదు
అరే అన్న నిజంగా తెలియదా అన్న నీకు?
ఏ అట్లా
నేను ఇప్పుడే
అన్న నాకు.
కొడతావా నాని?
చెప్తున్నా, వానికి ఎవరైనా మళ్ళా కొడితే నేనే కొట్టాలి. ఎవరైనా కొట్టిరు అనుకో మంచిగా ఉండదు.
అన్న కాదన్న, ఆయనకి అన్నీ తెలిసి కూడా ఆడు చెప్తలేడు అన్నాడు.
ఇవాళ అందరు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, ప్రతి ఒక్కళ్ళు అంతే.
అరే ఆడు కళ్ళు తిరుగుతున్నాయారా?
నేను చెప్తున్నా అది ఇప్పుడు దాకా ఓన్ చెప్పలే నేను. అందరూ ఒక ఫేమ్ లేనప్పుడు ఒకలాగా ఉంటారు, ఫేమ్ వచ్చినాక ఇంకోలాగా ఉంటారు. పైసా పైసా అన్న మీద ఓన్ అందరు నటిస్తారు, చెప్తున్నా కదా, ఏ రోజు నేను చెప్పలే, అందరు నటిస్తారు. అందరు నటించేటోళ్ళు, ఎవరు నాకు ఇష్టపడేటోళ్ళు లేదు.
అబ్బా నీకు అన్న
ఏదో ఏది ఉన్నా ఓరేం ఏమేం మాట్లాడు అన్నీ చెప్తాడు నాకు ఆడ, అందుకే వానికి ఇష్టపడతాను నేను. ఆడి అందరు ఇంతమంది నేను అది చేసినా కదా, అందరు వదిలేసిపోయారు. ఎందుకు ఫేమ్ వచ్చినాక బయట ఏంది మళ్ళీ వీడియోలు పోకపోతే మళ్ళీ మన దగ్గరికి వస్తారు. అయినా కానీ ఒక మాట చెప్ప, పోనీలో ఏం చేస్తాం, వీళ్ళ ముఖాలు కాదు ఇంట్లో ముఖాలు చూస్తాను నేను. వాళ్ళ ముఖాలు ఎందుకు, వాళ్ళ ఇంట్లో మంచిగా ఉన్నారు, 4 రూపాయలు సంపాదిస్తారు కదా అని.
ఇష్టం వచ్చినట్టు అయిపోతుంది వానికి. ఒక్క రోజు నేను లేకపోయేసరికి ఏం వీడియో ఎవరు లవ్ చేయమన్నారు, ఎవరు మోసం చేస్తే ఎవరు ఏడియా చెప్తున్నావు
పిల్ల జోలికెళ్ళద్దు నాన్నా, సంకనాకి పోతావు కన్నా, పెద్దవాళ్ళు ఎంత చెప్పినా.
అని ఎందుకు నాశనం చేయాలనుకుంటుర్రా? ఎందుకు వాని బాధ? సరే వీడియో తీస్తున్నా, లేకపోతే నాకు మాట్లాడి చెప్తే అయిపోతుందా?
అబ్బా నీకు మనన్న చెప్పలే, నాకు చెప్పిండు మనన్న
అరే వీడియో అని చెప్పిండు అన్న.
వాడు చెప్పే పంపించిండు
కాదన్న, అరే కాదు అన్న, ఇడు
చెప్పిండు అన్న,
వీళ్ళకి తెలియదు అనుకుంటారా?
అన్న నాకు తెలియదు అన్న.
ఈయనకు తెలుసు, మనన్న చెప్పిండంట అన్న.
సరే వీడియో తీసిరు, ఇప్పుడు ఆ వీడియో చూసి నేను ఉరికొచ్చిన వానికి ఇట్లా చేసిన, లేకపోతే నేను పని చేసుకుంటా, నా పని నేను చూసుకొని ఉంటా కదా.
అన్న కాదన్న, ఇడు వీడియో Gangu ఆడు వీడియో ఆఫ్ చేయనీకి పోలే
ఒక రోజు అప్పగిస్తే ఒకటి నాశనం చేసేస్తారా?
అన్న. కాదన్న, ఆడు వీడియో ఆఫ్ చేసిన అన్న. Gangu వీడియో ఆఫ్ చేసిన అనలే ఆడు అన్నాకనే మాట్లాడినా మన అది నిజం అనుకున్నా. మన ఆడు వీడియో ఆన్లో పెట్టినా నాకు తెలియదు అన్న నిజంగా. నాకు తెలుసు అట్లా చేయ అన్న, నీకు తెలుసు కదా అన్న, నేను ఎప్పుడు అట్లా చేసినాను అన్న. నేను
చేసుడు కాదు కదా, చేయొద్దు వానికి రోడ్డు మీద తేవద్దు, ఇప్పుడే చెప్తున్నాను.
అన్న ఆడు ఉంటేనే కదా అన్న అందరం ఉన్నట్టు.
వాడు ఉంటేనే అందరు ఉన్నారు, అర్థమైందా?
అవునా అది ఒప్పుకుంటా
చెప్పు ఏంది బాధ ఏంది?
ఏందన్నా అందరితో తిట్టిస్తున్నావు, ఏం చేయాలా?
అన్ని రోజుల నుంచి ఏడో పోయినావు నువ్వు?
ఆమె తిడుతుంది, ఆడు తిడుతుండు, వాడు తిడుతుండు.
ఆమె అరే వీడియో అన్నాక అవుతుంది.
నేను వచ్చుడే పని చేసిన. ఏమన్నా నేను ఏం చెప్పినా గమ్మున వెళ్ళిపోయినా నేను, నా అంతలో నేను వెళ్ళిపోయినా.
ఆహా వచ్చుడు పని చేసినా అన్ని రోజుల నుంచి ఏడో పోయినావు, ఏడో పోయినావు?
నేను పోయినా, నా హెల్త్ బాగాలే నాకు, నేను ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఏ అయినాయి.
ఏం హెల్త్ ఏమైంది? క్యాన్సర్ వచ్చిందా లేకపోతే ఏమైంది చెప్పు నీకు? ఎందుకు రాలే అన్ని రోజుల నుంచి?
అరే నాకు వేరే పరిశాన్లు ఉన్నాయన్నా, నీకు చెప్పినా.
ఏం పరేషాన్ నువ్వు? నీ ఏజ్ ఎంత? నువ్వు పరేషాన్ అయ్యా నీ మూమెంట్ ఏంది చెప్పు.
అరే అన్న నీకు ఏం చెప్పాలన్నా, నాకు వేరే బాధలు ఉన్నాయన్నా, చెప్పలేనా నేను ఏం చెప్తా చెప్పు, బుద్ధి అవుతలే.
అది ఏం బాధలు చెప్పు అంటున్నా, ఏం బాధలు చెప్పు. ఎందుకు ఏంది ఎందుకు ఎందుకు అంటే నేను ఒక మాట చెప్తా, ఇన్ కేస్ నాకు ఒక జ్వరం వచ్చినా ఏం వచ్చినా నేను వీడియోలు తీస్తా.
అరే వీళ్ళు గలీజ్ గలీజ్ మాటలు ఏందన్నా, పద్ధతి లేకుండా మాట్లాడుతుర్రు అందరూ.
ఇప్పుడు నీకు బాధలు ఉన్నాయని చెప్పి పని వదులుకొని ఉంటావా?
నేను చేస్తున్నా అన్న, నేను చేస్తున్నా అన్న వీడియోలు.
ఎన్ని రోజులు అని అన్న చేస్తాడు. ఏం చేస్తున్నావు? ఏం నీ వీడియో నువ్వు చేసుకొని ఇంటికి వెళ్ళిపోతావా?
ఇంటికి ఎడపోయినా నన్ను ఏం చేస్తున్నా అంటే వీడికి వచ్చి వీళ్ళతో తిట్లు కూడా తింటాడా అన్న, ఊకే ఎట్లా
మళ్ళా ఏం చేస్తున్నావు? ఎందుకు ఎవరు తిడుతురు? వీళ్ళు ఎందుకు తిడతారు?
ఎవరు తిడతారు నన్ను?
మాట్లాడుతురు నువ్వు చూడవా అన్న?
ఎవరు తిడుతురు? సరే ఎవరు తిడుతురు చెప్పు, నీకు ఎవరు తిడుతురు
ఉద్ద మాటలు అన్నీ మాట్లాడుతురు,
నువ్వే తిడతావు ఇంకా.
చెప్పు.
మస్తు తిడతారు అన్న. ఏం చెప్పాలి, ఎవడు చెప్పాడు, ఎవరు బయట పడడు అన్న నీ ముంగట, ఎవరు బయట పడరు.
ఎవరు తిడతారు? నువ్వు ఆహా నువ్వు ఒక్కనే బయట పడతావు,
నేనే నా మీద చెప్తారు అందరూ, అందుకే గమ్మునున్నా,
నీ ఒక్కని మీదనే పడతారు. ఒక పేరు చెప్పు.
చెప్పను నేను
నువ్వు జోక్ వేస్తేమో వాళ్ళు పడాలా, వాళ్ళు జోక్ వేస్తే నువ్వు పడవా? వాడు ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు వాడు?
అట్లా లేవే లేవన్నా. అరే నిన్నేమన్నా అన్నానా? ఆ నోటితో నిన్నేమన్నా అన్నానా?
అది కాదన్న, నువ్వేమన్నా
చెప్పురా.
నిన్న
అయ్యో అన్నొచ్చి
నేనేమనుకోను,
కొట్టలే వాడిని, కొట్టలే.
మాట మాట్లాడద్దు అన్న, ఇట్రా
నువ్వు ఆ వీడియోలో గలీజ్ చేసినావు అంతే
ఎవరు మీరు కొట్టడానికి వానికి? ఎవరు మీరు
ఒక్క నిమిషం ఇట్రా అన్న.
అన్న.
ఎందుకు కొడతారు?
నన్ను వాళ్ళు ఏమన్నా అనుకో, నువ్వు వీడియోలో నన్ను గలీజ్ చేసి నాకు అందుకే బాధ అనిపించింది అన్న. నేనేమన్నాను
నువ్వు వచ్చి నీ అంతలో నువ్వు వేసుకొని నన్ను అంటావేమరా మళ్ళా?
ఇష్టం వచ్చినట్టు కొడుతురు వాడిని.
అట్లనే అన్న, అట్లా సీరియస్గా అన్ని వీడియోలు చేయలే అన్న
ఎవరి మీద వస్తుంది చెప్పు?
ఎవరి మీద వస్తుంది?
మనము.
ఆడి మీద వస్తుంది. ఆడి చేసుకుండు, ఆడు ఘనకార్యం చేసుకోండు, మేము చేసినామా?
అన్న, మేము ఆపుతూనే ఉన్నాం అన్న, నేను ఆపుతూనే
ఇగో ఇను.
సరే నీకు అర్థం కాలే, నేను వీడియో
ఉన్నాను
సరే
ఒకవేళ అట్లా వీడియోను నేను ఆ వీడియోలో గలీజ్ అవుతా నీకు అర్థం కాలే నిన్న.
ఏ వీడియోలో అంత గలీజ్ అవుతాం తెలిసినావు ఎందుకు చేసినావురా?
అరే నేను గలీజ్ అవుతా అని చెప్పే వీడియో చేసినా అని చెప్పేది ఉండే మరి నువ్వు.
ఎందుకు చేసినావురా? ఎందుకు చేసినావు? అంత గలీజ్ అవుతా అని తెలిసినావు ఎందుకు చేసినావు?
అరే నేను వీడియో అని చెప్పిన అన్న ఎన్ని చేయాలి, అన్ని ఎన్ని చేయాలి అట్లా
ఆలిలా మాటలు పట్టించుకొని
వాళ్ళ వీళ్ళ మాటలు కాదు, వాడు నేను చెప్పిందే చేస్తాడు.
వీడియోలో?
మళ్ళీ ఎందుకు వచ్చి నిన్న చెప్పకుండా నీకు
ఎవరు చెప్పకుండా, నేను చెప్పకుండా అది చేసిరా అని చెప్పి నేను మీకు నేను నేను ఇప్పుడు ఎవరికి మీరు ఎందుకు చేసిరు?
అన్ని నువ్వే మాట్లాడితే ఏమన్నా? ఆడు చెప్పకుండా వచ్చిండు నీకు, అది అడుగు. ఆడు నీకు చెప్పకుండా వచ్చిండు. నేను చేసినానా?
మీరు నాకు చెప్పిరా?
అన్న.
నేను నీకు చెప్పినా?
నాకు చెప్పకుండా వీడు ఎందుకు చేసిరు?
నాకు కూడా
మళ్ళా నన్ను అడుగు, నేను చెప్పినో లేదో.
ఏమని?
నేను మెసేజ్ చేసే కెమెరా తీసుకొని పోయినా, నాకేం అవసరం అన్న ఆడు.
ఏం ఏం అసలు ఏం వీడియో అది?
మరి అన్నకి చెప్పినా
ఆగు ఆగు రాగు. ఏం వీడియో?
నేను ఏదో వీడియో చేసుకుంటున్నానా
ఏం వీడియో? ఏం బ్రేకప్? ఓన్కి ఓవర్ లవ్ చేయమన్నారు, ఓవర్ మోసం పోమన్నారు.
పోతున్నానా?
ఏడవోతావు?
ఏం చెప్పాలన్నా నీకు? ఏం చెప్పేటట్లేమో.
ఏం చెప్పాలి? ఏంది వాడిని నాశనం చేసినావు కదా.
నేను ఇగో అన్న ఇగో కుళ్ళేపాలా, నీ ముంగట నేను ఏం మాట్లాడలేను, నాకు ఎప్పుడు ఇజ్జత్ ఇచ్చే మాట్లాడతా. అది నిన్న ఇగో ఇగో అన్న ఇను,
ఏమి ఇజ్జత్ తీస్తారు? నేను లేనప్పుడు కుక్క కొట్టినట్టు కొడుతురు అని. ఈడ మాట్లాడి అజ్జయ్, నువ్వు కూర్చొని అది చేసుకున్నాం కాదు.
నేను ఏం చెప్పాలన్నా మొత్తం నా మీద అంటున్నావు.
ఏం చెప్పాలి?
నేను ఏం చేయాలా? వాడొచ్చి ఆనందలాడి వేసుకుండు, నేనే వస్తున్నా, నువ్వు వచ్చి నన్ను తిడుతున్నావు, వీళ్ళు నన్ను తిడుతున్నావు, నేను ఇంకేం చేయాలన్నాడు చెప్పు. వీళ్ళందరూ తిడుతుంటే వడాలా అన్నాడు కూర్చొని ఊకే.
ఎవరు తిడుతుడు? ఎందుకు తిడతారు?
ఆమె అంటేనే ఉంది, ఇష్టం వచ్చిన మాటలు ఆమె మాట్లాడుతుంది, ఆడి ఇష్టం వచ్చింది అద్దాయి నన్ను బదలం లేపుతా అంటుండు. ఇవన్నీ నాకెందుకు అన్నా?
నన్ను బదలాం లేపలేదా?
నువ్వు వచ్చి నన్ను తిడుతున్నావు, ఆమె గురించి నన్ను తిడుతున్నావు, వీళ్ళ గురించి నన్ను తిడుతున్నావు, నేను ఏం చేసినా అన్న ఇప్పుడు ఈడ ఏం చేయండి నా మీద తిడుతున్నా అంతా.
బదలాం కాదు, చేసిరు కదా.
అన్న మేము ఏం చేయలేదన్నా.
ఇగో ఇనో ఇనో ఇనో
ఏందన్నా ఈయన ఇంకేం చేస్తారు చెప్పు.
రాగంగు రాగు.
ఇగో చెప్తా, నిన్న నువ్వు ఎట్లయితే వీడియో చేసినావో బాధతో మేము కూడా అంతే. టైం పాస్ బాధ, నీకు టైం పాస్ బాధ, నీకు ఇనో ఇనో చేయదు కాదు, ప్రాంక్ చేస్తున్నావు మేము.
నన్ను ఈ టైం పాస్ ఏం చేయనా, చెయ్యదని బదలం ఎందుకు అన్నా అంటున్నా నేను. అరే అన్న నువ్వు ప్రాంక్ చేసుకో, ఏమని చేసుకో అన్నా, ఈ బదలం ఎందుకు అన్నా?
ఇప్పుడు వానికి నేను చెప్పేది తిట్టినా నేను హర్షగానికి ముందే నీకు తిడతారా నాయనా, నీకు తిడితే నువ్వు ఏడుస్తావు అని చెప్పి నేను వాడిని తిట్టినా.
నేనెందుకు ఏడుస్తాను? ఆయన తిడితే ఎవరైనా నేను ఎందుకు ఏడుస్తా?
ఎందుకంటే వాని ముందే చెప్పినా నీకు తిడతారా బాబు అని, అర్థమైందా? ఎందుకంటే నీకు ఒక్కొక్క పాయింట్ అవుట్ చేస్తే మళ్ళీ సింపతి లేపుతాను, అది వద్దు అనుకొని నేను వాడినే తిట్టినా.
అరే అన్న అన్న అరే అన్న కొట్టినంత
నీకు ఏడా తిట్టినా?
ఏ నువ్వు అన్ని కథలు వాడకయ్యో, పెద్ద కాలు ఎందుకు మొక్కుతున్నావు అయ్యా?
కొట్టినా. అరే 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 దండం పెడతారా?
షో అయ్యా, పెద్ద పెద్ద కళ్ళు
పాపం పోరోని
ఏ నేనే చెప్తా, మళ్ళీ వాడు తిట్టగల, నేనే
మొక్కుతున్నా, పెద్ద భయపడుతుండు.
నేను కొట్టా అని Babbu అని
చెప్తా.
ఏం తిట్టారు లేవయ్యా, ఏం తిట్టారు అయ్యా, ఏం
నేను Babbu అని ఎట్లా
బుగ్గా మనోడే అయిండు, ఏం లేదు నీ మీద ప్రాంక్ చేసిన.
అర్థమైంది అర్థమైంది.
ఎందుకంటే మొన్న అన్ని గణం చేసినావు, ఇంకా నెక్స్ట్ ఇంకా 2-3 ఉన్నాయి నీవి.
ఏ నాకు ఏం కానా, నేను అసలు కనిపెట్టేసిన ఆల్రెడీ. కానీ నేనే
సరే ఇగో గాయస్ ఇప్పటికెళ్ళి చెప్తున్నా, Babbu Babbu అంటున్నా, ఈ పోరు వదిలేసింది పోరు వదిలేసింది అని బాధపడుతున్నా.
అబ్బా
ఏ అమ్మాయితో కనిపించినా నేను వీడియో తీసి పెట్టేస్తా, గుర్తుపెట్టుకో.
అమ్మాయిలు ఎందుకు కనిపిస్తున్నా నేను?
సరే నాకు ఇప్పటికే 4-5 సార్ వీడియో షూట్ ఉందంటే లేదు అమ్మాయితో పోతున్నా అని బయటికి పోతున్నా.
అన్నా నిజంగా అనుకుంటా
కాలు మొక్కుకుంటారు,
నిజంగా ఉన్నది.
ఇంట్లో చూస్తారు, ఇంట్లో చూస్తారు.
కాలు మొక్కుకుంటారు ఇద్దరు.
దగ్గరకు వచ్చింది సారీ.
ఏ వద్దానా నువ్వు పోరోని కొట్టు తప్పు, నువ్వు పోరోని కొట్టొద్దు.